గత 10 సంవత్సరాల నుంచి మున్సిపల్ మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. మున్సిపల్ ఏర్పడి మున్సిపల్లో కౌన్సిల్ సమావేశాలు జరపనటువంటి వాళ్ళు ఈరోజు నోటికి వచ్చినట్లు ఏదేదో డెవలప్మెంట్ గురించి మాట్లాడుతూ ఉంటే కొద్దిగా ఆశ్చర్యం అనిపిస్తుంది. అదంతా కూడా వారి విజ్ఞతకే వదిలేస్తాం. ఈరోజు ఎక్కడైతే అభివృద్ధి అంటున్నారో, గత కొన్ని సంవత్సరాల నుంచి అంటున్నారో, ఈ సంవత్సర కాలం నుంచి ఏమేమి అభివృద్ధి జరుగుతూ ఉందో తాండూరు ప్రజలు చూస్తూ ఉన్నారు. దాదాపు ఈరోజు మున్సిపల్ నుంచే పాత తాండూరు కానివ్వండి, సాయిపూర్ కానివ్వండి, ఇందిరానగర్ కానివ్వండి, ప్రతి వార్డులో ఇప్పటికే 14 నుంచి 15 కోట్ల వరకు అభివృద్ధి పనులన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఒక 5-6 కోట్ల వర్క్స్ ఇప్పుడు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచే దాదాపు 10 కోట్లు ఈ రోజే ఫౌండేషన్స్ అంతా కూడా స్టార్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. కొన్ని మున్సిపల్లో టెండర్స్ ప్రాసెస్లో ఉన్నాయి, కొన్ని సిడిఎంఏలో టెండర్స్ ప్రాసెస్ ఉన్నాయి. ఈ వారం 10 రోజుల్లో కంప్లీట్ చేసుకొని తాండూరులో ఉన్నటువంటి 36 వార్డులలో ఏ వార్డుకు తగ్గకుండా ఉన్నటువంటి సమస్యలు, డ్రైనేజ్ సమస్య కానివ్వండి, రోడ్స్ సమస్య కానివ్వండి, క్షుణ్ణంగా అధికారులతో ఇప్పటికే సర్వే చేయించడం జరిగింది. ఇప్పుడున్నటువంటి 10-12 కోట్లతోని దశల వారీగా అభివృద్ధి చేపించి ఇంకా అది సరిపోకుంటే గౌరవ ముఖ్యమంత్రి గారితో అవసరం అనుకుంటే ఎన్ని వేల కోట్లైనా సరే తాండూరు పట్టణ అభివృద్ధికి ఖచ్చితంగా తీసుకొని వస్తా చేస్తానని చెప్పి.